ఏ హలో అండి, హాయ్ అండి. ఈరోజు పొద్దు నుంచి మా అమ్మ నిన్న వస్తూ మిలీనియం జాకెట్లు తీసుకొచ్చిందనమాట. తెస్తూ తెచ్చే తెచ్చింది కానీ అవన్నీ కట్ చేసి మా అమ్మ ఏంటంటే లోగడకాలం మనిషి అనమాట. ఇప్పుడు ఎంత వయసు అయిన వాళ్ళైనా కొంచెం పైకి పెట్టి కుట్టించుకున్నా. మా అమ్మ అట్లలే, బ్రహ్మ దేవుడు వచ్చిన జాకెట్ తక్కువ వచ్చేయాలని కొంచెం పైకి కుట్టినామంటే మా అమ్మ వేసుకొని కూడా వేసుకో పక్కన పడేస్తుంది అనమాట. మా అమ్మ ఏడికి కుంకులల్లే ఏడికి గుట్టాలంట జాకెట్. అవి మిలీనియం జాకెట్లు పీసులు అవి అసలు చాలా తక్కువ వచ్చాయి అనమాట. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ అంటే ఏడన్నా జాయింట్లు పడితే వేద్దాంలే అనుకుని చాలా తక్కువ వచ్చింది. బా పొద్దునాంచి ఎన్ని జాయింట్లు వేసాను అనమాట. ఫ్రంట్ పార్ట్కు ఏడెనిమిది జాకెట్లకు పొద్దున పది నుండి పన్నెండు దాకా జాయింట్లే వేసాను అన్ని దాంట్లకు, ఫ్రంట్ పార్ట్లకు మాత్రం. ఇప్పుడు ఒక జాకెట్ మధ్యాహ్నం మా వాడు మేలుకో ఉంటే బా ఒక జాకెట్ కుట్టినాను అనమాట. అంత గబ్బు గబ్బు అయిపోయింది, జాకెట్లు అన్నీ వేస్ట్ అయినాయి. కట్ చేయకునే బాగుంది కదా జాకెట్లు, పీసులన్నీ ఉండింది అనిపించింది. కట్ చేస్తే అవి పక్కన పడేయాలంటే పడేయలేకుండా ఇదా నాలుగు పదహైదు అయిందని ఒక్క జాకెట్ అయితే కుట్టినాను అనమాట. ఎట్లయినా కంప్యూటరు మిలీనియం అంటారు కదా, మిలీనియం అనే కంప్యూటర్ అనే ఒకటే అనమాట జాకెట్. అవి అవి కుట్టి వేసుకునే దానికన్నా ఒళ్ళు కనపడుతుంది కొంచెం. మా అమ్మ ఉతకలుకుంటాయిలని కుట్టించుకుంటుంది, అవి కుట్టేదానికన్నా గమ్మునుండేది మేలు. కుట్లు సరిగ్గా రావు, నీట్గా అతుక్కోవు, పెద్ద తలకాయ నొప్పి. అవి పీసులు తక్కువ వచ్చాయి, కరెక్ట్గా సరిపో. ఆడికి మా అమ్మ ఇచ్చిన హ్యాండ్స్ కన్నా కొంచెం తక్కువే పెట్టినాను అనమాట. బట్ట సరిపోదులు అనేసి ఆమె వేసుకుంటుందో వేసుకోదో కుడుతున్నాను. ఎటన్నా అయితే కట్ చేసిన తర్వాత అవి పక్కన వేసే వేస్ట్ వేచ్చే వేస్ట్ అయిపోతాయి అనమాట. ఎట్లాగోలా కొన్ని ఉతుకులన్నా కట్టుకుంటుందిలే అని అన్నీ కట్ చేసి పొద్దున్న నుంచి అదే సరిపోయింది. ఎన్ని పీసులు పడినాయో చూడండి, చూడండి అవన్నీ అవే అనమాట. ఇది ఒక జాకెట్ కుట్టినాయి. కురుకురే తిను, ఏంది కూకు ఇది తిను నాన్న, తిను వస్తానా తిను, వచ్చనా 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 వచ్చనా. ఏంది మా ఓ ఓ ఓ చూడండి జాయింట్లు ఎలా ఉన్నాయంటే. వచ్చనా వచ్చనా ఏం కూకురా జాయింట్లు చూడండి, తీసుకొని తిను మేఘ. అయ్యో ఇలా జాయింట్లు పడినాయి. ఇటు సైడు సంక సైడు కుట్లల్లోకి ఇలా కింద కొంచెం జాయింట్ పడింది అనమాట. అన్నీ ఇలాగే పడినాయి. కొంచెం తక్కువ వచ్చిందనమాట క్లాత్, ఇంకా సరిపోయింది. యా కోశాన కొంచెం కూడా మిగలలేదనమాట. అంటే ఇంకా మందం పట్టీకి ఉక్సులకు కాజాలకు అంతా క్లాత్ వేయాలి కదా, యాడలేదు, ఆడికి ఆడికి సరిపోయింది అనమాట. ఈడ జాయింట్ పడింది. ఇదంటే టక్స్లలోకి వెళ్ళిపోతుందిలేండి, కొంచెము టక్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ పక్క కొంచెం పడింది అనమాట. ఇలా జాయింట్లు పడితే తక్కువ వచ్చే గుడ్డ యాడికి తక్కువ వచ్చానే ఉంటుంది అనమాట. ఇలా అయితే అన్నీ కుట్టేసి జాయింట్ వేసేసి అన్నీ కట్ చేసి పెట్టినాను. ఇవైతే నాకు కుట్టబుద్ధి కాలేదన్నమాట. ఈడొక జాయింట్ ఈడొక జాయింట్, ఫినిషింగ్ నీట్గా లాస్ట్కు జాకెట్ కరెక్ట్గా వచ్చాదో రాదో అనిపించాను అనమాట. అన్నీ ఏడు ఎనిమిది జాకెట్లు ఫ్రంట్ పార్ట్లో ఇలా పట్టినాయి అనమాట. కొంచెం క్లాత్ పడింది, మధ్యలో కుట్టు పడింది అనమాట. వేయచ్చు ఎంత తక్కువ వచ్చినా, కానీ నాకైతే కుట్టబుద్ధి కాలేదనమాట. ఈ జాకెట్ ఎలా వచ్చదో ఏమో కుట్టిన తర్వాత ఇలా ఉన్నాయి. మా రెడ్డి ఊరికి వెంట అసలు దిక్కు తెలియలేదన్నమాట. నిజంగా కరెంటు మిషన్తో అసలు ఒళ్ళు అలసకుండా అయితే జాకెట్ కుడుతున్నాను తొందరగా. కొంచెం ఏమంటే చేతి పైకి వస్తుందని కొంచెం భయం అనమాట. అంటే రఫ్ చేస్తాం కదా, అలాంటి టైంలో నాకు భయం, మిగతా టైంలో ఏం భయం అనిపించదు అనమాట. కొంచెం హీట్ అయ్యి కొంచెం కరెంట్ వస్తుందేమో అని అదొక భయం. ఈరోజు ఒక జాకెటే కదా, పెద్దగా మిషన్ వాడలేదనమాట. అవి చిన్న చిన్న జాయింట్లు వేయినా సరిపోయింది పొద్దున్న నుంచి. ఇంట్లో పని అంతా చేసుకోవాలి, అన్నీ అలాగే ఉన్నాయండి జాయింట్లు. ఫ్రంట్ పార్ట్లో ముందు అయితే అన్ని జాయింట్లు ఉన్నాయన్నమాట. ఇవి చూడండి హ్యాండ్స్ మమ్మటి ఎంత కిందికో చూడండి. అన్ని హ్యాండ్స్ అయితే కట్ చేసినాను పర్ఫెక్ట్గానే. ఇది హ్యాండ్ కట్ చేయకునే బాగుంది, ఊరికే పక్కన పడేయాలంటే వేలేం, అలా పీసులున్నే సరిపోయింది. ఇవన్నీ రేపు ఒక నాలుగైదు అన్న కుట్టేసి మిగతాటి పక్కన వేసేద్దాంలే. ఇదే బిస్కెట్ ఇదో బుగ్గు. ఈరోజు పొద్దున్నుంచి ఇలాగే సారు కొంచెం సారు కొంచెం వాన మూలంగా పడతానే ఉంది. బట్టలు ఆరేదానికి లేదు, ఈగలు పోయేదానికి లేదనమాట. తుడుచుకుని పెట్టుకుని సరిపోతుంది అనమాట. చూడండి వాన మూలంగా ఇప్పుడు కొన్ని చినుకులు రాలుతారా, మళ్ళీ కొద్దిసేపు పడవు, మళ్ళీ కొద్దిసేపు పడుతుంది.
మబ్బు మబ్బుగా బూసి బూసిగా అలా అని చూడండి. మా వాడు బిస్కెట్ తింటాడు. అన్నే చెప్పు. అవ్వ బాయ్, అన్న బాయ్, నాన్న బాయ్. బిచ్చి కింద వేద్దామా? తప్పు తప్పు. నాన్న ఎట కొడతాడు? ఎట కొడతాడు నాన్న? అట్ట కొడతాడు, గుర్తు పెట్టుకో. కింద వేసినావు అనుకో టపాకని కొడతాడు. ఎట కొడతాడు నాన్న? కోత ఎట్టొచ్చింది? నాన్న ఎట పోయినాడు బండిలో? భూమ్మని పోయినాడు. అన్న ఎట పోయినాడు? అవ్వ ఎట పోయింది? అవ్వా భూమ్ పొగ వచ్చిందే అన్నీ చెప్తాడు మా వాడు. పొగ పొగ వచ్చిందే అమ్మా అమ్మా పొగ వచ్చిందే, మంట అగ్గి కాలుతుంది. బ్లడ్ ఏడొచ్చింది నాన్న? బ్లడ్ బ్లడ్ చేతికి వచ్చింది. తలకు ఏడ తగిలింది? అబ్బు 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 ఏడ తగిలింది చూపి. ఏ అబ్బు ఏడ తగిలింది? పురుగా పడేసి. అబ్బు ఏడ తగిలింది? అబ్బు తలకు తగిలింది చూపి. తలకు ఆడ తగిలింది అబ్బు. బ్లడ్ వచ్చింది, బ్లడ్ వచ్చింది. భయం అడుగుతాను చూడు. ఓ భయమ్మాను, ఓ భయమ్మా, ముగిన్నా ముగిన్నాను. పాలు పాలకు పిలుస్తుందే, గుర్తుపట్టినావే భయమ్మ. పాలు విండుతుంది అనమాట, పాలకు పిలుస్తుంది. మూతి తుడుచుకో, మూతి బిస్కెట్ అయింది చూడు, తుడుచుకో మూతి తుడుచుకో, మూతి తుడుచుకో తుడుచుకో. Very good. నాన్నదే లుంగి, ఇది కూడా నాన్నదే. పైనవి రాత్రికి దాదారాకు వండుతున్నానండి. దాదారాకు నేను ఇంతకుముందు ఆకు చూపించిన కదా, ఇది ఇలా ఎండబెట్టుకుని ఒక సంవత్సరం అంతా వండుకుంటామని నా వీడియోలో అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని కందివేలు నానబెట్టినాను, కడిగేసి వేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆకు నానబెట్టినాను అనమాట. ఆకు బాగా ఎండకి ఎండబెట్టి స్టోర్ చేసుకుంటారండి, స్మెల్ రాకుండా. ఆకు కొంచెం పచ్చికుంటే వాసన వస్తుంది కదా కూర. ఇలా చూడండి ఎండిపోయినట్టుంది. కొద్దిసేపు నీళ్ళల్లో నానవేయాలన్నమాట. నానవేసి మనం బాగా మంచి నీళ్ళల్లో కడిగేసుకొని కుక్కర్లో వేసుకోవాలన్నమాట. బాగా ఎండింటుంది కాబట్టి ఒక నాలుగైదు విజిల్లకు పెట్టుకుంటే మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఇలాంటి కొన్ని ఆడన్నా పుల్లలు ఉంటే తీసేసుకొని వేసుకోవాలి. తెలవాయి పొడి వేసుకున్నామంటే టేస్ట్ అయితే భలే ఉంటుంది అనమాట. సంగటి పెట్టినాను అనమాట. మా సంగటిలోకి ఆకుకూర అయితే చేస్తున్నాను. సేపు నానబెడితే బాగా నానితే తొందరగా ఉడుకుతుంది అనేసి నానబెట్టినాను అనమాట.
దీంట్లో కందివేలు అనమాట. ఇలా తర్వాత వేసేసినాను, ఆయిల్ వేసేసి కందివేలు ఉడికినాయి. ఆకు బాగా పిండేసినాను అనమాట. ఇక్కడ వచ్చేసి దీంట్లోకి పొడి, తెలవాయి పొడి. మామూలుగా ఈ ఆకు మేకలు తినవండి, కొండను ఉంటుంది అనమాట ఈ ఆకు. మేకపోతులు తిన, మేకలు పోతాయి కదా కొండకు, ఈ ఆకు తినవంట అదే అనమాట. ఇది దీన్ని బాగా కనుక్కుంటారు అనమాట. తర్వాత అయితే వేసేసినాను, పొడి వేసేసి అన్నీ వేసి తర్వాత వేసాను అనమాట. సూపర్ అండి. ఇంత ఇట్లా కొంచెం ఎక్కువ ఎండి ఉంటుంది కదా, ఉడకబెట్టి తర్వాత వేసుకున్నామంటే ఆ టేస్ట్ వేరనమాట. దీని పేరు వచ్చేసి దాదారాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.